Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, అత్యంత ప్రేమగల ప్రేమాపూర్ణమైన మా పరలోకపు ప్రభువా, మా ఘనమైన తండ్రి, సమస్త ప్రజలందరికీ రక్షకుడు అయిన ఓ మా దేవా, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతి, స్తోత్రములు తండ్రి. యేసు ప్రభువా, మత్తయి శుభవార్తలో పంతొమ్మిది పన్నెండులోని వచనాలను మూడవ భాగంగా మేము ధ్యానించుకుని చుండగా మీరే మాకు తోడయుండి ముందుకు నడిపించండి తండ్రి. మీరు బోధించిన మాటలలోని మర్మమును మేము తెలుసుకుని ఆత్మతో సత్యముతో మిమ్మల్ని వెంబడించే వారముగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ఏ ఒక్కరిని వీడని ఎడబాయని దేవా, మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఈ భూమి మీద జీవించి ఉన్నంత కాలము మీ యందు మేము సత్యవర్తులమై జీవించటానికి మీ కృప అనుగ్రహించండి దేవా. ప్రభువా, మేమంతా మీ సన్నిధానములో నిత్యజీవం పొందుకుంటానికి మాకు మీరు స్నేహితుడివై ఉండి మమ్మల్ని మోక్ష మార్గంలో నడిపించటానికి సహాయం చేయమని ప్రభుయేసు నామములో అతి వినయముతో మీ బంగారు పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. వినిచిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నానండి. హల్లెలూయా. ప్రభువు బోధించిన ప్రకారంగా పరలోకపు రాజ్యము నిమిత్తము తమకు తామే నపంసులుగా చేసుకున్న వారిని గురించి ముందుగా మనము కొంత తెలుసుకుందామండి. తల్లి గర్భమునందు మామూలు మానవులుగా జన్మించిన పరలోక రాజ్యము నిమిత్తము ఎందరో మహానుభావులు తమకు తాము నపుంసకులుగా జీవించిన వారు ఈ భూమి మీద ఎందరో ఉన్నారు. వారి జీవన విధానం ఎలాగుంటుందో కూడా మనం తెలుసుకుందామండి. వారంతా ఈ లోకాశలకు ఆకర్షితులు కాకుండా వారి శరీరములను ఆత్మను నియంత్రించుకొని తమకు తామే నపుంసకత్వమును ధరించుకొని దేవునికి దగ్గరగా జీవిస్తారు. సత్యవర్తులై దేవుని నిత్యమార్గములో నడుస్తారు. పరమతండ్రి బోధించిన జీవవాక్యములను అందరికీ బోధిస్తూ ప్రతివాని ఆత్మను రక్షించటానికి సిద్ధమైన మనస్సు కలిగి ఉంటారు. ప్రభువు మాటలు సత్యములు, నిత్యములు, జీవమార్గములని ఆ పరమతండ్రి శుభవార్త ప్రపంచమంతటా ప్రకటిస్తూ ఉంటారు. అందరినీ పరలోక రాజ్యములో ఆ తండ్రి చెంతకు చేర్చటానికి వారి జీవితకాలమంతా దేవునికే సమర్పించుకుంటారు. అందరి ఆత్మల పరిరక్షణ కొరకు అహర్నిశలు పాటుపడతారు. తల్లి, తండ్రి, కుటుంబము అనే బంధాలకు కట్టుబడి ఉండరు.
వారి హృదయాల్లో ఎలాంటి కల్మషము లేకుండా, వారి శరీరాలకు ఎలాంటి మలినము అంటకుండా దేవునితో సంబంధ బాంధవ్యములు కలిగి ఉంటారు. పరలోక రాజ్యము నిమిత్తము వారికి ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు కలిగినా, మరణము సంభవించినా ముందుకు సాగిపోతారు కానీ వెనక్కి తగ్గరు. దేవుని సువార్త పరిచర్య నిమిత్తము ఎన్ని ఆటంకాలు, అడ్డంకాలు, అవరోధాలు కలిగినా దేవుని వైపే చూస్తూ ప్రభువుని వెంబడించి ఆయనను సేవించేవారుగా ఉంటారు. పరలోక శుభవార్త ప్రకటించటానికే బ్రతుకుతారు. నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్మము లేనివారుగా ఉండి ఈ లోకాశలతో ఎలాంటి సంబంధం లేకుండా బ్రతుకుతారు. చిత్తశుద్ధితో వారి ఆత్మలను ప్రభువుకు సమర్పించుకొని పరలోక రాజ్య విస్తరణ కొరకు ఆత్మతో సత్యముతో దేవుని పరిచర్య చేయటానికి తమకు తామే నపుంసకత్వమును ధరించుకుంటారు. దేవుని కొరకే బ్రతుకుతారు. ఇలాంటి వారే పరలోక రాజ్యము నిమిత్తము తమకు తామే నపుంసకులుగా చేసుకున్నవారు. వీరిని గురించే ప్రభువు మత్తయి శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలోని మూడవ మాటగా బోధించారండి. పరలోక రాజ్యము నిమిత్తము తమకు తామే నపుంసకులుగా చేసుకున్న వారు ఈ విధంగా జీవిస్తూ ఉంటారు. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది ఉన్నారండి. బాప్తిస్మిచ్చిన యోహాను, యేసు ప్రభువు, ఆయన శిష్యులు స్టెఫను, పౌలు, తిమోతి, ఇలాగా ఇలాగా ఎంతోమంది దేవుని పరిచర్య నిమిత్తము నపుంసకులుగా ఉండి పరలోక రాజ్య శుభవార్తను ప్రకటించారు. పరలోక రాజ్యమును గురించి దైవకుమారుడైన యేసు ప్రభు బోధించిన జీవము గల మాటల యొక్క మర్మమును పరిశుద్ధ గ్రంథము నుండి మనం తెలుసుకుందామండి. మత్తయి శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయములో ప్రభు ప్రజలకు చెప్పిన మాటలను మనం ధ్యానించుకుందాం. అందులోని మొదటి మాట తల్లి గర్భమనందు జన్మించిన నపుంసకుల గురించి, రెండవ మాట మనుష్యుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకుల గురించి మనం ముందుగానే ధ్యానించుకుని తెలుసుకున్నామండి. ఇప్పుడు ప్రభు బోధించిన మూడవ మాటను కూడా ధ్యానం చేసుకుందాము. పరలోక రాజ్యము నిమిత్తము తమ్మును తామే నపుంసకులుగా చేసుకున్న నపుంసకులు కలరు. ఈ మాటను అంగీకరింపగలవాడు అంగీకరించునుగాక అని ప్రభువు అక్కడి ప్రజలకు బోధించి వెళ్ళిపోయారు. పరలోక రాజ్యము నిమిత్తము ఎవరు తమకు తాము నపుంసకులుగా చేసుకున్నారు అనే మాటను గురించి మనము పరిశుద్ధ గ్రంథము నుండి తెలుసుకుందామండి.
క్రీస్తు శకం మొదటి శతాబ్దము నుండి ఈనాటి కాలము వరకు పరలోక రాజ్యము నిమిత్తము నపంసులుగా ఉండి ప్రభువుని వెంబడించిన వారు ఇప్పటికీ ఉన్నారు. ఈ భూమి మీద ఎప్పటికీ ఉంటారు కూడా. క్రొత్త నిబంధన కాలములో పరలోక రాజ్య శుభవార్త కొరకు బ్రతికిన వారిలో బాప్తిస్మిచ్చు యోహాను ఉన్నాడు. బాప్తిస్మిచ్చు యోహాను ఏలియా ఆత్మ కలిగిన వాడై పరమ నుండి పంపబడి జకారియా ఎలిజబెతుకు ప్రకృతి పరంగా పుట్టినవాడండి. యేసుక్రీస్తు పరమన ఉన్న తండ్రి దగ్గర నుండి దిగివచ్చి పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భమునందు పుట్టినవాడు. వీరిద్దరూ పరలోక రాజ్య శుభవార్త నిమిత్తము పరలోకము నుండి దిగివచ్చినవారు. బాప్తిస్మిచ్చిన యోహాను పరలోక రాజ్యము నిమిత్తము ప్రభువు బోధించిన మాట ప్రకారంగానే జీవించి హతసాక్షి అయ్యాడు. ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యము చేరాలంటే ప్రభువు రావాల్సిందే ఈ భూమి మీదకు. ప్రభువు ఈ భూమి మీదకు వచ్చి పరమతండ్రి శుభవార్త బోధించి మన జీవితాలు చక్కపరచకపోతే మనం దేవుని చెంతకు చేరలేమండి. ఆయన పరిశుద్ధ రక్తము చిందించకపోతే మానవులకు పరలోక రాజ్య ప్రవేశము లేదు. అందుకని ప్రభువు పాపులమైన మానవుల కొరకు పరము నుండి దిగివచ్చాడు. బాప్తిస్మిచ్చిన యోహాను మాదిరిగానే పరలోక రాజ్యం నిమిత్తము యేసు ప్రభువు కూడా ఒంటరిగానే ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి పరలోక రాజ్య విస్తరణ కొరకు దేవుని మాటలు ప్రకటించాడండి. సమస్త ప్రజల పాప పరిహారార్థం తన పరిశుద్ధమైన రక్తమును శిలువపై బలిగా చిందించి ప్రజలకందరికీ పాప విమోచన కలిగించాడు. రక్తము చిందించినదే పాపమునకు పరిహారము లేదు కనుక యేసుక్రీస్తు పరమ తండ్రికి మానవులకు మధ్యవర్తిగా నిబంధనకర్తగా వచ్చాడు. తన రక్తమును వారధిగా చేసి ఈ భూమి మీద నివసించే ప్రజలందరికీ తన రక్తము ద్వారా పాప క్షమాపణ కలుగచేసి పరలోకమునకు మోక్ష మార్గం చూపించాడు. ఆ సర్వలోక సృష్టికర్త అయిన ఆ పరమ తండ్రి తాను నిర్మించుకున్న మానవులందరినీ పరమకు చేర్పించటానికి ఎన్నో శ్రమలు, బాధలు, అవమానాలు, దెబ్బలు అనుభవించాడు. అయినా గొర్రెపిల్ల మాదిరిగా నోరు మెదపకుండా తనను పంపించిన తండ్రి చిత్త ప్రకారం ఈ భూమిపై సమస్తమును సంపూర్తి చేశాడు. పాపరహితుడిగా ఉన్న ప్రభువు ప్రజలందరికీ పరిశుద్ధత కలుగచేసి మానవులకు వారి మరణానంతరము వారి ఆత్మలకు పరలోకములో దేవుని ఎదుట నిత్యజీవం కలుగచేశాడు. మన ఆత్మ దేవుని ఊపిరి కనుక అది మనది కాదు. మానవులు మరణించిన మన ఆత్మకు చావు లేదు. కాబట్టి ఆ ఆత్మ మానవుల మరణానంతరము దేవుని చెంతకు చేరాలి అంటే, ఆ ఆత్మ దేవుని సన్నిధికి చేరాలంటే మనం ఈ లోకములో జీవించినప్పుడు సత్యవర్తునులై పరిశుద్ధులై జీవించాలి.
మనము ఆదికాండములోని రెండు మూడు అధ్యాయాలు శ్రద్ధగా పఠించగలిగితే ఎంతో మనం తెలుసుకుంటామండి. దేవుడు సృష్టించిన మొదటి మానవులు దేవుని ఆజ్ఞను ధిక్కరించి చేయవద్దు అని చెప్పిన పనిని చేశారు కనుక పాపం చుట్టుకుంది. పాపం వలన వచ్చు జీతము మరణము కనుక మానవులకి ఈ భూమి మీద మరణము సంప్రాప్తమయ్యింది. మనమంతా ఆదాము అవ్వల సంతానము కనుక మనకు పాపం, మరణం అనేవి వారసత్వంగా వచ్చాయి. అందుకే పుట్టుకతోనే మనం పాపంతో ఉన్నాము కనుక పాపులైన ఈ మానవులు మరణానంతరము పరలోకం వెళ్ళలేరు, పరిశుద్ధాత్మని చేరలేరు. కాబట్టి ఎలాంటి పాపము లేని ఒక పాప పరిహారకుడు మనకు కావాలి. ఆ పాప సంహారకుడు ద్వారానే మనకు పాప విమోచన కలుగుతుంది, పరిశుద్ధిని చేరగలము. అందుకని ఆ పరలోకపు తండ్రి తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తును అభిషేకించి అందరి పాపముల విమోచన నిమిత్తం వాక్య రూపములో ఉన్న దేవుడు శరీరధారి అయి మానవ రూపములో ఈ భూమి మీద కన్యక గర్భమునందు జన్మింపచేశాడు. యెషయా గారు ప్రవచించిన విధంగా ఈ కన్యక గర్భమునందు పుట్టినవాడు ఏ పాపము అంటనివాడు, ఎలాంటి మరణము లేనివాడు, పాపరహితుడు, అతి పరిశుద్ధుడు. ఆయనే మన యేసు ప్రభువు. ఆయన శిలువపై చిందించిన రక్తము ద్వారానే సమస్త ప్రజలకు పాప విమోచన, మోక్షము, పరలోకపు సన్నిధి, నిత్య జీవం సమస్త మానవులకు దొరికిందండి. ఇంకా ఏ రక్తము ద్వారానైనా కానీ మానవులకు రక్షణ భాగ్యం లేదు అని వాక్యం ఖచ్చితంగా చెప్తుంది. పూర్వము పాత నిబంధనలో వారి పాపాల కొరకు ఏటేటా గొర్రెలు, మేకలను, ఎద్దులను దేవునికి బలిపీఠం ఎదుట వధించేవారు, వధించి రక్తము చిందించేవారు. కానీ వారికి రక్షణ, ముక్తి, మోక్షం దొరకలేదు. ఒక నీతిమంతుని రక్తం కావాలి కనుక ప్రభువు తన రక్తమును సిలువలో బలి ఇచ్చాడు. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పన్నెండులో మనము చూచినట్లయితే, మేకల యొక్కయు కోడిల యొక్కయు రక్తముతో కాక ప్రభువు తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించి సమస్త జనులందరికీ పాప విమోచన కలుగు చేయటానికి సిలువలో మరణించాడు అని పౌలు బోధించారు. కాబట్టి దేవుని చేత పిలువబడిన వారు అంటే దేవుడు ఏర్పరచుకున్న వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందుకుంటానికి యేసు ప్రభువు దేవునికి మనకు మధ్య నిబంధనకర్తగా వచ్చి మానవులకు పరలోకములో నిత్య జీవం అనుగ్రహించాడండి.
ప్రభువు తల్లి గర్భమునందు జన్మించిన తరువాత ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికాడు. ముప్పై సంవత్సరాలు వడ్రంగి పనిచేస్తూ జీవించాడు ఇంటివారిలో. ఈ లోకరీత్యా జీవించలేదు. పరమ నుండి నరావతారిగా మన మధ్యకు వచ్చి మనకలాగానే కష్టించి పనిచేశాడు. మనకలాగానే తిన్నాడు, నిద్రపోయాడు, ఎన్నో శ్రమలు అనుభవించాడు. మన మధ్యలోనే ఉంటూ ఒక మామూలు మానవుడిలాగా జీవించాడు. కానీ ఈ లోకాశలకు ఆకర్షితుడు అవ్వలేదండి. శిలువ సమయములో ఎన్ని కష్టాలు శ్రమలు అనుభవించాడు. కానీ సత్యాన్ని వీడలేదు. సత్యానికి సాక్షార్థమై ఈ లోకమునకు నేను వచ్చాను అని చెప్పాడు. ఎందు నిమిత్తము నన్ను చంపాలని చూస్తున్నారు, నాలో ఏం పాపం ఉందని మీలో ఎవరు నిరూపించగలరు అని అక్కడి వారిని ప్రశ్నించాడు. పన్నెండు మంది శిష్యులకు పరలోక రాజ్య శుభవార్త యొక్క మర్మము తెలియపరిచాడు. నా మరణానంతరము సర్వలోకమునకు వెళ్ళి సర్వజనులకు శుభవార్త ప్రకటించండి అని బోధించారు. ప్రభు మరణానంతరము పునరుత్థానుడై లేచిన తరువాత చెదరిపోయిన శిష్యులను వెదికి దరికి చేర్చుకుని ఆయన గురించి వ్రాయబడిన లేఖనముల సారాంశమును మరలా గుర్తు చేసి బోధించాడు. పరమతండ్రికి తన యందు ఉన్న సంకల్పాన్ని సమస్తము నెరవేర్చి ప్రతి మానవునికి పరలోక భాగ్యం కలిగించి తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడయుండి మన కొరకు దేవునికి ఎల్లప్పుడూ విజ్ఞాపన చేస్తూ ఉన్నాడండి. అందరూ దేవుని దగ్గరకు చేరాలని మన కొరకు అంతటి వ్యధ అనుభవించి అంతటి గొప్ప త్యాగము చేసిన ఆ యేసు క్రీస్తును నమ్మి విశ్వసించాలండి. ఆ ప్రభు పరలోకను వదిలి పాపులంటే మన కొరకు ఈ లోకమునకు వచ్చి అన్ని శ్రమలు అనుభవించిన ఆ తండ్రి ప్రేమ మార్గంలో మనము నడవాలి. ఆయన మాదిరిగా జీవించాలి. ప్రభు ఏర్పరచుకున్న శిష్యులు కూడా ఒక్క పేతురు తప్ప ఎవరు పెండ్లిళ్ళు చేసుకోకుండా వారి జీవితాన్ని ప్రభువుకి సమర్పించుకున్నారు. పరలోక రాజ్య విస్తరణ కొరకు పాటుపడ్డారు, ఎన్నో త్యాగాలు చేశారు. ప్రభు సువార్త ప్రకటించి అందరినీ ఆయన ప్రేమ మార్గంలో నడిపించి పరలోకం చేర్చాలని ఎంతగానో శ్రమించారు. కఠినమైన బాధలు పడ్డారు. ఆఖరికి ప్రభు మాదిరిగానే మరణించి హతసాక్షులయ్యారు. వీరంతా ఈ లోకాశలకు ఆశపడకుండా వారి శరీర కోరికలను త్యజించి వారి జీవితాన్ని ప్రభు మహిమార్థమై జీవించారు. ఇలాగా పరిశుద్ధ గ్రంథములో ఎంతోమంది ఉన్నారండి. పరలోక రాజ్యము కొరకు బ్రతికిన వారికి ప్రభువు ఆ పరలోకంలో ఎన్నో ఆశీర్వాదాలు దాచి ఉంచాడండి. మార్కు శుభవార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదిలో మనం చూచినట్లయితే ప్రభువు శిష్యులకు బోధిస్తూ, నా నిమిత్తము పరలోక రాజ్యము నిమిత్తము ఎవరైతే వారి ఇంటిని, వారి తల్లిదండ్రులను, బంధుమిత్రులను, అక్క చెల్లెలను, అన్నదమ్ములను, వారికి ఉన్న భూములను అన్నింటినీ వదులుకొని నన్ను నమ్మి విశ్వసించి ప్రేమించి నన్ను వెంబడించి నేను బోధించిన శుభవార్త కొరకు జీవించిన వారు రాబోవు లోకమునందు పరలోకములోని నా సన్నిధిలో నూరంతలుగా నిత్యజీవం పొందుకుంటారు అని ప్రభువు శిష్యులకు బోధించారు. అలాగే మార్కు శుభవార్త ఒకటి పదిహేడులో కూడా మనం చూసినట్లయితే ప్రభువు బాప్తిస్మం ఇచ్చు యోహాను మరణానంతరము తన ఇంటి నుండి బయలుదేరి పరలోక రాజ్యమును గురించి దేవుని శుభవార్త ప్రకటిస్తూ గలిలయ సముద్ర తీర ప్రాంతమునకు వచ్చారు. అక్కడ చేపలు పట్టుకునే జాలరులను చూచాడు. ప్రభు వారి దగ్గరకు వెళ్ళి, మీరు నా వెంబడి రండి, మిమ్మల్ని మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను అని చెప్పారు. వెంటనే వారు మారు మాట్లాడకుండా వారి దోణులు గలిలయ సముద్రంలోనే వదిలి ప్రభువుని వెంబడించారండి. ప్రభు చెప్పిన రీతిగానే పేతురు, అంద్రేయ, యాకోబు, యోహాను అనే ఈ నలుగురు ప్రభువుని వెంబడించారు. సమస్త ప్రజలకు ప్రభువు సువార్త ప్రకటించి అందరి ఆత్మల రక్షణ కొరకు పాటుపడాలని నిశ్చయించుకున్నారు. ప్రభువు బోధించిన దేవుని శుభవార్త అనే వలలతో ప్రజల ఆత్మలను రక్షించి పరలోకము చేర్చిన వారు ఈ ప్రభువు శిష్యులండి. ఆ తరువాత ప్రభువు మరణానంతరం ప్రభువు శిష్యులు బోధించిన శుభవార్త విని దేవుని వెంబడించిన వారు క్రొత్త నిబంధనలో ఇంకా ఎంతోమంది ఉన్నారండి. ప్రభువు శిష్యులే కాకుండా స్టెఫను, పౌలు, తిమోతి ఇంకా అనేక మంది ఉన్నారు. వీరంతా తల్లి గర్భమునందు మామూలు మానవులుగా జన్మించిన వారు. వీరు యేసుక్రీస్తు చెప్పిన విధంగా ప్రభువు కోసం, ప్రభువు బోధించిన పరలోకపు శుభవార్త ప్రకటించడం కోసం బ్రతికిన వారు. భూదిగంతాల వరకు వెళ్ళి సమస్త ప్రజలందరికీ యేసు ప్రభువును గురించి బోధించిన వారు. అందరి ఆత్మలను పరలోకములోని ప్రభు సన్నిధిలో చేర్చటానికి వారంతా ఈ లోకముతో ఎలాంటి సంబంధాలు లేకుండా సమస్తమును విడిచిపెట్టి ప్రభువునందు తమకు తామే నపుంసకత్వమును ధరించుకున్న వారు ఈ నపుంసకులు. ప్రభువు మత్తయి శుభవార్తలు పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండులో బోధించిన విధంగా పరలోక రాజ్యము నిమిత్తము తమకు తామే నపుంసకులుగా చేసుకున్న వారు వీరంతా. పరమతండ్రి చిత్త ప్రకారం బాప్తిస్మిచ్చు యోహాను, యేసు ప్రభువు కూడా ఈ భూమిపై అదే విధంగా జీవించారండి. ప్రభువు బోధించిన నపుంసకులలో వీరు మూడవ జాతి వారు. ఆ విధంగా బాప్తిజమిచ్చిన యోహాను, యేసు ప్రభువు ఆయన శిష్యులే కాకుండా పరలోక రాజ్యము నిమిత్తము తమకు తామే నపుంసకత్వమును ధరించుకొని దేవుని రాజ్యము కొరకు జీవించిన వారు ఎంతోమంది ఉన్నారండి. వారిలో సౌలు అనే పౌలు కూడా ఉన్నాడు.
అయితే దేవుని సేవకుడైన సౌలు అనే పౌలు గారిని గురించి కొంతమంది ఆయనకు పెండ్లి అయి ఉండవచ్చు అని చెప్తుంటారు. కానీ ఆయనకు పెండ్లి అయినట్లుగా గ్రంథంలో ఎక్కడా మనకి కనిపించదండి. అలాగనే పాత నిబంధన గ్రంథంలో కూడా దేవుడు ఏర్పరచుకున్న ప్రవక్తలలో చాలామంది పెండ్లి చేసుకోలేదు. ఉదాహరణకు ఏలియా ప్రవక్త గారు, ఎలీషా ప్రవక్త గారు అనే ఈ గొప్ప ప్రవక్తలిద్దరూ పెండ్లి చేసుకున్నట్లు లేదు. వీరు యెహోవా తండ్రి చెప్పిన పనినే చేశారు. కానీ వారికి ఈ లోకముతో పని లేకుండా స్వచ్ఛందంగా దేవుని కొరకు వారు జీవించినంత కాలం పరలోక రాజ్య సువార్త నిమిత్తము వారు తమకు తాను నపుంసకులుగా జీవించారు. అయితే ప్రభువు కలిగిన పన్నెండు మంది శిష్యులలో ఒక్క పేతురుకు మాత్రం పెండ్లైనట్లుగా వాక్యములో చూస్తాము. పేతురు ప్రభువుని తెలుసుకునే నాటికి ఆయనకి పెండ్లి జరిగిపోయింది. అలాగా పేతురు దంపతులిద్దరూ కలిసి రోమాదేశంలో సువార్త ప్రకటించే సమయంలో ఈ సువార్త నిమిత్తము ఫరో రాజు చేత ఇద్దరు హతసాక్షులయ్యారు. అలాగే వారికి కలిగిన కుమార్తె కూడా దేవుని నిమిత్తము రోమాలోనే మరణించింది అని చరిత్ర ఆధారంగా మనం తెలుసుకుంటాము. ఇదే విధంగా ఈనాటి కాలంలో కూడా కొందరు ప్రభు పరిచర్య నిమిత్తము వారికి ఎలాంటి ఆటంకాలు కలగకూడదని ఎంతోమంది ఉన్నారు. మనకు తెలిసినంత వరకు గుంటూరులో ఉన్న ఏసన్న మినిస్ట్రీ నుండి ఏసన్న గారు బ్రహ్మచారిగానే ఉన్నారు మరణం వరకు. అలాగుననే ఆయన అడుగుజాడలలో నడిచిన ఆనాటి కొంతమంది యవ్వనస్తులు కూడా ఆ విధంగానే జీవిస్తూ ఏసన్న గారి మందిరములోనే ఈనాటి వరకు ఉన్నారు. ఇంకా కూడా మనకు తెలిసిన గుంటూరులోని బుడంపాడుకు చెందిన దీవెనయ్య గారు కూడా సువార్త నిమిత్తము తనకు తానే బ్రహ్మచర్యం పాటించుకున్నారు. అలాగున సువార్త నిమిత్తం తమకు తాము నపుంసకత్వమును ధరించుకున్నారు ఎంతోమంది అండి. ఇలాంటి వారిలో గుంటూరు నుండి హుస్సేన్ అనే వ్యక్తి కూడా బ్రహ్మచారిగానే ఉండిపోయాడు. అయితే ప్రభువు పెండ్లి చేసుకోవద్దు అని చెప్పలేదు, కానీ ప్రభువుని వెంబడించిన వారు ఎలాంటి భవబంధాలు లేకుండా ప్రతివాని ఆత్మను రక్షించాలని పరలోక రాజ్య రక్షణ సువార్త నిమిత్తము తమకు తామే నపుంసకత్వమును ధరించుకున్నారు అని మనం ఈ మాటలను బట్టి తెలుసుకుంటామండి. అంతటి గొప్ప దైవ సేవకుల లాంటి త్యాగం మనం చేయలేకపోయినా మనమంతా కూడా మనవంతుగా వాక్య పరిచర్య చేయటానికి ముందుకు సాగి ఆత్మల రక్షణ కొరకు పాటుపడదామండి. ఈ మాటలను విన్నవారిని ఆ దేవుడు దీవించాలని వేడుకుంటున్నాను. Hallelujah, amen. God bless you all. ఇంత గొప్ప దేవుడిని స్తుతిస్తూ ఒక పల్లవి చరణం పాడుకుందామండి.
కలతలేని నీదు ప్రేమ కరుణమయుడా యేసు ప్రభో, కలతలేని నీదు ప్రేమ కరుణమయుడా యేసు ప్రభో, కరములెత్తి స్మరించెద నా జీవితములో నిను ప్రభో, నా జీవితములో నిను ప్రభో, కలతలేని నీదు ప్రేమ కరుణమయుడా యేసు ప్రభో. గుంటలో పడిపోతిని ఎవరాదరించకపోయిరి, గుంటలో పడిపోతిని ఎవరాదరించకపోయిరి, నజరేయుడేసు నన్ను చూసి గుంట నుండి లేపెను, పరలోకముందని తెలిపెను. కలతలేని నీదు ప్రేమ కరుణమయుడా యేసు ప్రభో.
ప్రభువు అంత గొప్ప దేవుడు కనుక వారంతా వారికి వారు నపుంసకత్వం ధరించుకొని సమస్త ఆత్మల పరిరక్షణ కొరకు వారు పాటుపడ్డారండి.